ఒక కోడిగుడ్డు తింటే దాని ద్వారా లభించే స్థూల పోషకాల విషయానికి వస్తే 72 క్యాలరీల శక్తి ఉంటుంది, 7 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది, 5 గ్రాముల కొవ్వులు ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ 0, కొలెస్ట్రాల్ 220 మిల్లీగ్రాములు. కానీ కొంతమంది కొలెస్ట్రాల్ రాకుండా ఉండాలని తెల్లసొన కొందరు తింటే పచ్చసొన కొందరు తింటున్నారు. మరి తెల్లసొన తిన్న వారికి ఏమేం పోషకాలు అందులో వస్తాయి అంటే 17 క్యాలరీల శక్తి మాత్రమే వస్తుంది 72లో వైట్ సొనలో. అలాగే 4 గ్రాముల ప్రోటీన్ వస్తుంది, కొవ్వు రాధిక, కొలెస్ట్రాల్ రాధిక. ఇక పచ్చసొనలు అయితే మరి 55 క్యాలరీల శక్తి, 3 గ్రాముల ప్రోటీన్, 5 గ్రాముల కొవ్వు, 220 మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్. ఇవి మొత్తం పచ్చసొనలోకి వస్తాయి అన్నమాట. అందుకని ఏ సొన ఎవరు తింటున్నారో వాళ్ళకి అవగాహన కొరకు క్లియర్గా సెపరేట్ చేసి అందించడం జరిగింది.